Andhra Pradesh auto financiers welfare association నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు గౌరవ అధ్యక్షులు బొంతు చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. మంగళవారం ఉదయం స్థానిక రాజమండ్రి గణేష్ చౌక్ లో ప్రెస్ క్లబ్ నందు జరిగిన పాత్రికేయుల సమావేశంలో టీకే విశ్వేశ్వరరెడ్డి మంగరాజు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఫైనాన్స్ కంపెనీల వల్ల సుమారు 30 లక్షల మంది ప్రత్యక్షంగా జీవనోపాధి పొందుతున్నారని, పరోక్షంగా మరింత మంది లబ్ధి పొందుతున్నారన్నారు. అదేవిధంగా బ్యాంకులు కూడా రుణాలు అందించలేని కొన్ని ప్రాంతాలలో తాము ఆటో సోదరులకు రుణాలు ఇచ్చి తోడ్పాటును అందిస్తున్నామన్నారు. గతంలో ఉన్న ఈ ప్రగతి యాప్ ఎంతో ఉపయోగకరంగా ఉండేదని, దానిని తిరిగి పునరుద్ధరించాలన్నారు. ఈ సమావేశంలో టీకే విశ్వేశ్వరరెడ్డి మంగరాజుకు శాలువా కప్పి పూల బొకే సమర్పించి చిరు సత్కారం నిర్వహించారు.
ముఖ్య కారణం ఏంటంటే రాజమండ్రి ఆటో ఫైనాన్స్ ఓనర్స్ అసోసియేషన్లో సభ్యులైనటువంటి మంగరాజు గారు మరి రాష్ట్ర ఆటో ఫైనాన్స్ వెల్ఫేర్ అసోసియేషన్కి అధ్యక్షులుగా ఎన్నిక అయ్యారు. అందువల్ల ఈరోజు ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఈయన వెంకటబాబు గారు, ఈయన మన టౌన్ ప్రెసిడెంట్ ఫైనాన్సర్స్ అసోసియేషన్కి, ఈయన సప్ప ఆదినారాయణ గారు వైస్ ప్రెసిడెంట్ ప్లస్ నగర ఉందా లేదా వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు, ఈయన రామరాజు గారు జనరల్ సెక్రటరీ, అడిగారు పేరు చెప్పాడు
మూర్తి గారు, అలాగే ట్రెజరర్ గారు అయిన రవీంద్రనాథ్, అలాగే నాగరాజు గారు.
సో అందరూ కలిసి మరి ఆయన రాష్ట్రానికి అధ్యక్ష అయినందుకు అందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. రాజమండ్రిలో మరి ఒక auto finance owner state president అవడం అంటే సామాన్యమైన విషయం కాదు. 26 జిల్లాలకు సంబంధించిన ప్రతినిధులు గుంటూరులో జరిగిన ఫంక్షన్ హాల్లో ఈయన్ని మరి ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. మరి ఈవేళ ఆయనకి మన రాజమండ్రి అసోసియేషన్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. చూడండి,
లోపలికి వచ్చేయండి ఒకళ్ళు.
మరి ఆటో ఫైనాన్స్ అనేసరికి చాలా కాంప్లికేటెడ్ ఉండేటువంటి బిజినెస్ ఇది. ఎందుకంటే ఈ రోజుల్లో పట్టుకెళ్తే కానీ తిరిగిచ్చే మనస్తత్వం ఎవరికి లేదు. ఆటోలు చాలామందికి మరి ఈవేళ జీవనోపాధి కల్పిస్తున్నటువంటి ఆటోల్ని బ్యాంకులు ఫైనాన్స్ సరిగా చేయకపోవడం వల్ల ఈ ఆటో ఫైనాన్స్ కంపెనీల ద్వారా మరి ఆటోలు ఫైనాన్స్ చేయడం జరుగుతుంది. మన రాష్ట్రంలో మరి ఆటోల మీద బ్రతికి జీవనం సాగించేటువంటి కుటుంబాలు 30 లక్షల మంది కుటుంబాలు ఈవేళ మన రాష్ట్రంలో ఈ ఆటోల మీద బతికి జీవనం సాగిస్తున్నారు. ఇది మరి 30 లక్షల మందికి మరి డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా ఉపాధి కల్పించింది. వాళ్ళ కుటుంబం అంతా కూడా ఒక కుటుంబం ఒక ఆటో నడుపుకుంటే ఆ కుటుంబం అంతా బతుకుతారు. 30 లక్షల మంది ఈవేళ ఈ ఆటో ఫైనాన్స్ వారు ఉపాధి కల్పిస్తే వాళ్ళకి ఫ్యామిలీ బతకడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఈ రాష్ట్రంలో 12,500 ఆటో ఫైనాన్స్ కంపెనీలు ఉన్నాయి ఈ స్టేట్ మొత్తం మీద. మన రాజమండ్రి నగరానికి వచ్చినట్లయితే ఇక్కడ 42 ఆటో ఫైనాన్స్ కంపెనీలు ఉన్నాయి. అందులో మరి సుమారు 8,000 మంది ఆటోలు నడుపుకుంటారు. ఇక్కడ ఫైనాన్షియల్ ద్వారా ఫైనాన్స్ చేయించుకున్న ఆటోలు 8,000 ఆటోలు రన్ అవుతున్నాయి. అంటే 8,000 కుటుంబాలు ఈవేళ ఆటో ఫైనాన్స్ల మీద ఆధారపడి మరి వీళ్ళకి ఉపాధి కల్పన జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మన గతంలో తెలుగుదేశం ఉన్నప్పుడు మరి ఈ ప్రగతి అని చెప్పి ఒక పోర్టల్ ఉండేది. మనం బండి రిజిస్ట్రేషన్ చేయించాలన్నా లేకపోతే ట్యాక్స్ కట్టాలన్నా ఏదైనా సరే ఈ ప్రగతి ద్వారా జరిగేది. అది చాలా ఈజీగా అప్పుడు మన ఓనర్స్కి ఇబ్బంది లేకుండా అటు ఆటోల వాళ్ళకి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా జరిగేది. గవర్నమెంట్ కూడా ఫీజిబుల్గా ఎప్పటికప్పుడు అమౌంట్లు వచ్చి. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో వాహన మిత్రాన్ని పెట్టారు. ఈ వాహన పోర్టల్ పెట్టిన తర్వాత అది ఎదరికెళ్ళదు, కడితే డబ్బు ఏమో అక్కడ చేరుకోదు. ఇటు ఆటో డ్రైవర్కి కూడా మరి సీ బుక్ లేకపోతే ఇవి ఫిట్నెస్ ఇవన్నీ లేకపోతే అతనికి ఇబ్బంది. ఈ రకంగా అటు ఆటో డ్రైవర్లు కానివ్వండి, ఫైనాన్సర్స్ కానివ్వండి, ఇటు గవర్నమెంట్ కానివ్వండి, మూడు రకాలుగానే ఎఫెక్ట్ చెందుతుంది. దాన్ని మార్చమని చెప్పినా సరే మరి అది కేంద్ర ప్రభుత్వం యొక్క స్కీమ్ అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు దాన్ని మార్చలేదు. ఇప్పుడు కూడా స్టేట్ అసోసియేషన్ నుంచి వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ఏదైతే గతంలో తెలుగుదేశం హయాంలో ఈ వాహన మన ఈ ప్రగతి ఉందో ఆ ఈ ప్రగతిని తిరిగి కంటిన్యూ చేయమని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ అక్కడ కమిషనర్ గారికి అలాగే కన్సర్న్ మినిస్టర్ గారికి అందరికీ కూడా రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ అసోసియేషన్ పెట్టిన తర్వాత కేవలం ఇదేదో వ్యాపారం అనే కాకుండా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు కూడా ఈ రాజమండ్రి ఆటో ఫైనాన్సర్స్ అసోసియేషన్ తరఫున చేయడం జరుగుతుంది. గతంలో కొంతమంది వ్యక్తులు చనిపోయినప్పుడు వాళ్ళ కుటుంబాలకి ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పి 15,000 రూపాయలు చొప్పున చాలామంది ఆటో డ్రైవర్లు సడన్గా చచ్చిపోతే వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అలాగే ఆటో డ్రైవర్స్కి అలాగే కాకి యూనిఫామ్ ఇవ్వటం, అలాగే చాలామంది పేదలకి అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేయడం కూడా ఈ అసోసియేషన్ ద్వారా చేయడం జరిగింది. అలాగే ఆటో డ్రైవర్లు కూడా మరి వాళ్ళ ఆటో అయితే నడుపుకుంటారు, డబ్బు అయితే ఖర్చు పెట్టుకుంటారు, ఇన్సూరెన్స్ చేయించుకోవడం మర్చిపోతున్నారు. వాళ్ళు ఇన్సూరెన్స్ చేయించుకుంటే వాళ్ళ ఫ్యామిలీకి భద్రత ఉంటుందని చెప్పి లాస్ట్ ఇయర్ ఈ నరేంద్ర మోడీ గారు పెట్టినటువంటి పోస్టల్ ఇన్సూరెన్స్ స్కీమ్ ద్వారా అందరికీ కూడా మరి ఇన్సూరెన్స్ మేము డబ్బులు పెట్టుకుని అందరికీ ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. రాజమండ్రిలో 470 మందికి ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. ఈ సందర్భంగా డ్రైవర్లందరినీ కూడా కోరేది ఏంటంటే మీరు కంపల్సరీగా ఇన్సూరెన్స్ చేయించుకోండి. ఎందుకంటే ఇన్సూరెన్స్కి మీకు సంవత్సరానికి ఖర్చు అయ్యేది కేవలం 400 రూపాయలు ఇన్సూరెన్స్. మీరు చనిపోతే ఫ్యామిలీకి 10 లక్షల రూపాయలు వస్తుంది. అలాగే మీ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు చదువుకోవడానికి 2 లక్షల రూపాయలు చొప్పున ఇస్తారు. అలాగే వికలాంగులు అయితే కూడా మీకు నెలకే దగ్గర దగ్గర మీకు పెన్షన్ లాగా వచ్చే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ప్రతి ఆటో డ్రైవరు కూడా కంపల్సరీగా ఇన్సూరెన్స్ చేయించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డ్రైవర్లందరికీ కూడా
మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అలా మీడియా మిత్రులకు, అలా మా అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి గారికి, అలానే గోలు వెంకటేశ్వరరావు గారు ప్రెసిడెంట్ ఆయనకి, మా వైస్ ప్రెసిడెంట్ అయిన సప్ప ఆదినారాయణ గారికి, అలా మూర్తి గారికి, మా సెక్రటరీ అయిన రామరాజు గారికి, అలా మా అసోసియేషన్కి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలానే స్టేటు అసోసియేషను ప్రెసిడెంట్గా నిన్న గుంటూరులో ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. అయితే మాకు చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇష్యూస్ అంటే గత గవర్నమెంట్లో, టీడీపీ గవర్నమెంట్లో మాకు ఒక ఈ ప్రగతి అని చెప్పేసి ఒకటి ఆన్లైన్ ద్వారా చేయటం జరిగింది. అప్పుడు రాష్ట్ర కమిషనర్గా బాలసుబ్రహ్మణ్యం గారు అని చెప్పేసి ఆయన ఉండేవారు, ట్రాన్స్పోర్ట్ కమిషనరు. ఆయన ద్వారా ఈ ప్రగతి అని చెప్పేసి.